భాను వచ్చి ఇంకా దేవా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు అని చెప్పంగానే ఇంకా సత్యమూర్తికి శారదాకైతే ఇంకా చాలా భయం వేస్తుంది. ఏంటి మిథున జీవితాన్ని వీడు నాశనం చేయాలనుకుంటున్నాడా, వీళ్ళిద్దరిని ఇలాగే వదిలేస్తే మన పెద్దరికం ఏమవుతుంది అని చెప్పనని ఇంకా శారదా సత్యమూర్తి అయితే మాట్లాడుకొని ఇంకా హర్షవర్ధన్ ఇంటికైతే బయ వెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత హర్షవర్ధన్ని మిథున ఉందా అని చెప్పనంటే ఎందుకు వచ్చారు మీరు అని చెప్పనని కనీసం వియ్యంకులు అని కూడా అనుకోకుండా హర్షవర్ధన్ అయితే ఇంకా కూర్చోమని కూడా అనడు. ఇంకా మీరు ఎందుకు వచ్చారు అంటే మిథునతో మాట్లాడి వాళ్ళిద్దరి కాపురం నిలబెట్టాలని వచ్చామంటే నా కూతురు ఏదో మా ఇంటికి వెతుక్కొని వచ్చేసింది, ఇంకా మీ కొడుకు మా కూతురు జోలికి రాకుండా మీరు చూసుకోండి అని చెప్పానంటే అది ఎట్లా మాట్లాడుతున్నారు అన్నయ్య గారు మీరు, ఇప్పుడు వాళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది కదా అని చెప్పానంటే మీకు మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నా, నా కూతురు జోలికి మీరు రావద్దు, నా కూతురు ఏదో ప్రశాంతంగా ఉంది, తన బతుకు తను బతుకుతుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఒక ఆడపిల్ల తండ్రి ఆ విధంగా మాట్లాడి తన కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నాడని ఒక పక్క బాధ, ఒక పక్క ఏమో దేవా మిథునాలు విడిపోతున్నారని ఒక పక్క బాధ. కానీ దేవా అయితే ఆ రూమ్లో ఉన్నంతసేపు మిథున చేసే పనులు అవే గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. నిన్ను నా అంతటా నేనే దూరం చేసుకుంటున్నాను మిథున అని చెప్పని తను బాధపడుతుంటే ఇంకా మిథున కూడా అలాగే బాధపడుతూ ఉంటుంది దేవ విషయంలో.